హలో అండి, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఒక యూస్ఫుల్ వీడియోని మీ అందరికీ షేర్ అయిపోతున్నా. అంతేకాకుండా ఇంపార్టెంట్ వీడియో అనమాట. సో మీకు కనుక C-సెక్షన్ అయ్యి ఉంటే కనుక నిజంగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి ఉంటారు. నాకు రెగ్యులర్గా కామెంట్స్ వచ్చేవి ఏంటంటే, నాకు బొడ్డు కింద పెయిన్ వస్తుంది, C-సెక్షన్ అయ్యి ఒక 4 మంత్స్ అవుతుంది, ఇంకా ఈ పెయిన్ ఎందుకు వస్తుందని అడుగుతున్నారు. అలాగే మనకి కుట్లు ప్లేస్లో చాలా దురదగా ఉంటుంది అండ్ నొప్పిగా ఉంటుంది, చీము కింద పట్టిన డ్రెస్ కింద కారుతుంది అక్క, ఏంటిది, నేను ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, అలాగే క్రీమ్స్ వాడుతున్నాను, తగ్గట్లేదని చెప్పేసి అంటున్నారు. మనకి కొన్ని సందర్భాల్లో డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్స్ వర్క్ అవ్వకపోవచ్చండి, కానీ కొద్దిగా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. సో మీకు కనుక కుట్లు వచ్చే ప్లేస్లో నొప్పిగా ఉంటే నేను చెప్పినట్టు ఒక చిన్న టెక్నిక్ చేయండి. ఇది 100కి 100% నిజం అవుతుంది అండ్ వర్క్ అవుతుంది కూడాని. నాకు కూడా చాలా సీరియస్ అయిందనమాట C-సెక్షను. ఫస్ట్ ఆపరేషన్ నా ఫస్ట్ బేబీకి అయితే మాత్రం జిప్ ఆపరేషన్ అనమాట. సో ఇప్పుడు సెకండ్ బేబీకి అయితే కుట్లు ఆపరేషన్. రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. నాకు ఫస్ట్ మా ప్రిన్సీకి సంబంధించినప్పుడు అయితే అసలు పెయిన్ అనేదే తెలియలేదు. నేను సెకండ్ డేకే నుంచో నేను నడవగలిగాను. సో ఈ కుట్లు సంబంధించిన ఆపరేషన్ ఏదైతే ఉందో నేను 4 డేస్ వరకు లేవలేకపోయాను అనమాట. సో ఒంగో నేను నడవడం నిజంగా ఆ బాధ భరించే వాళ్ళకి తప్ప ఎవ్వరికీ తెలియదండి. సో ఆ తర్వాత మనకి ఒక 11 డేస్ 12 డేస్కి మనకి కుట్లు అనేవి తీసేస్తారు కదా, సో రిమూవ్ చేస్తారు కదా. అప్పటికి చీముగా ఉన్నా నొప్పిగా ఉన్నా మనం డాక్టర్స్కి వెంటనే చెప్పాలి. అంతే తప్ప మనం 11 రోజులు రమ్మన్నారు కదా అని చెప్పేసి వెళ్ళి కుట్లు ఇప్పించేసుకుంటే కనుక ఆ నొప్పితో మనం ఎప్పుడైతే ఆ కుట్లు ఇప్పించుకున్నామో ప్రెషర్ మొత్తం మన కుట్లు ఇప్పిన ప్లేస్లో పడిపోతుంది. సో ఆ నొప్పి మరింత ఎక్కువ అవుతుందండి. సో అలా మీరు అస్సలు చేయొద్దు. ముందు మీరు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సో మ్యామ్ ఇలా ఉంది, నాకు నొప్పిగా ఉంది, కుట్లు ఇప్పించుకోవడానికి కూడా నాకు చాలా భయం భయంగా ఉంది, చాలా నొప్పిగా ఉందంటే మీకు ట్యాబ్లెట్స్ ఇస్తారండి. యాంటీ ఫంగల్ ఉన్న ట్యాబ్లెట్స్ అనేవి ఇస్తారు. సో అది వాడిన తర్వాత మళ్ళీ ఇంకొక 2 డేస్ 5 డేస్కి మిమ్మల్ని మళ్ళీ హాస్పిటల్కి కన్సల్ట్ అవ్వమంటారు. అప్పుడు మీరు కుట్లు ఇప్పించుకోవాలి. సో అంతే తప్ప మీరు ఆ డిసిషన్ తీసుకోండి. ఇక్కడ ఫస్ట్ స్టెప్ చాలామంది రాంగ్ స్టెప్ వేస్తున్నారు. మీరు చెప్పకుండా భయం భయంగా వెళ్ళి కుట్లు ఇప్పించేసుకుంటే మీకు ఖచ్చితంగా రెగ్యులర్గా ఇంక ఈ నొప్పి మీకు ఎన్ని మంత్స్ అయినా అలా ఉండిపోద్ది. చీము పట్టొచ్చు, నెక్స్ట్ వచ్చేసి పెయిన్ తగ్గకపోవచ్చు. ఒకవేళ పెయిన్ తగ్గినా దురద పెడుతూ ఉంటుంది. మీరు ఎక్కువ ఇచ్చేసేస్తూ అంటే గోకేసుకున్నట్టున్నారంటే కనుక ఆ ప్లేస్ మొత్తం ఎర్రగా అయిపోయి ఇంకా చాలా అంటే చాలా నరకం చూస్తారనమాట. ముఖ్యంగానే చాలామంది ఈ యొక్క స్టెప్ అనేది మర్చిపోతున్నారు. అందుకని మీకు పెయిన్గా ఉన్న, దురదగా ఉన్న, నొప్పిగా ఉన్న, చీము పట్టినట్టున్న మీ గైనకాలజిస్ట్ని ఫస్ట్ వెళ్ళి చెప్పండి. ఇంకా తర్వాత స్టెప్ ఏంటంటే, ఒకవేళ మీకు నొప్పి లేకుండా కుట్లు ఇప్పించేసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత మామూలుగా ట్యాబ్లెట్స్ వాడతాం, పెయిన్ ట్యాబ్లెట్స్, లేకపోతే మనకి ఆల్రెడీ కుట్ల దగ్గర రాసుకోవడానికి క్రీమ్స్ అవి ఇస్తారు. సో అవి రాసినా కూడా ఎలాంటి పెయిన్ అసలు తగ్గనే తగ్గదు. ముఖ్యంగా దురద కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది తగ్గే టైంకి. ముందు చీము పడితే ఏం చేయాలో చూద్దాం. మీకు కనుక కుట్లు వేసి ప్లేస్లో చీము కానీ పట్టింది అనుకోండి, సో చీము పట్టి రసెస్ కింద కారణం, ముఖ్యంగా నొప్పిగా ఉండడం అలా ఉంటే కనుక మీరు తేనె అనేది రాసుకోండి. మనం తేనె మనకు తెలిసిందే కదండి, ఏ బ్రాండెడ్ తేనె అయినా సరే మీరు ఆ ప్లేస్లో లైట్గా అప్లై చేసుకుంటుండండి, చక్కగా మీకు మంచి రిజల్ట్ అనమాట. ఆ నొప్పి అండ్ మీకు ఆ స్మూత్నెస్ అర్థమవుతుంది, మీకు ఆ పెయిన్ తగ్గినట్టు రిలీఫ్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇది చేసిన తర్వాత మీరు నైట్ టైం పడుకునేటప్పుడు కుట్ల దగ్గర ఎక్కువ దురద పెడుతూ ఉంటుంది, ఇంకా తగ్గుతూ ఉందనగా దురద పెడుతూ ఉంది అంటే కనుక మీరు ఏం చేస్తారంటే, మన ఇంట్లో కొబ్బరి నూనె రెగ్యులర్గా ఉండనే ఉంటుంది కదా, సో కొబ్బరి నూనె కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే లైట్గా కుట్ల ప్లేస్లో మెల్లగా అప్లై చేసుకోండి. సో మీరు ఏ ట్యాబ్లెట్స్ ఏ క్రీము కానీ వాడనవసరం లేదండి, మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని కూడా ఉండదు. నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నిజంగా నిజంగా ఆ బాధ ఏంటో నిజంగా దేవుడికే తెలుసండి. నేను నా సొంతంగా ఇలా చేసుకున్నాను. ఆ ప్లేస్లో మొత్తం నిజంగా మనకి మచ్చ కూడా ఉండదు. తేనె రాసుకోవడం వల్ల ఆ సిజేరియన్ కట్ అయిన ప్లేస్ బ్లాక్ స్పాట్స్ కింద వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేస్కి వచ్చిన బ్లాక్ స్పాట్స్ కూడా రిమూవ్ అయిపోతాయి అనమాట. సో అలా అప్లై చేసుకుంటూ ఉంటే మీకు ఎలాంటి నొప్పి ఉండదు, అలాగే దురద కూడా రాదు. కొబ్బరి నూనె గోరువెచ్చగా అప్లై చేసుకుంటారేమో చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. సో మీకు నొప్పిగా ఉంటే రాసుకోండి ఇప్పుడే. ఇంకొకటి ఏంటి అంటే బొడ్డు కింద నొప్పిగా ఉంటుంది అని చెప్పేసి అడిగారు. సో బొడ్డు కింద నొప్పిగా ఎందుకు ఉంటుందంటే మనకి పొట్ట లోపల ఏమైనా ఇన్ఫెక్షన్ అయ్యి ఉంటే, మ్యాక్సిమం మీరు భయపడిపోవద్దండి. ఇన్ఫెక్షన్ అంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి అవుతుంది. మనకి ఆపరేషన్ అయిన తర్వాత ప్లాసెంటా రిమూవ్ చేసేసిన తర్వాత పొట్టలకు కొన్ని కొన్ని రకాల ఇన్ఫెక్షన్ అనేది చేరి బొడ్డు కింద నొప్పి రావడం జరుగుతుంది. మీకు ఈ బొడ్డు కింద నొప్పి రాకుండా ఉండాలి అంటే కనుక ఇంకొకటి ఆయుర్వేద ట్రీట్మెంట్ 100కి 100% వరకు అది. మీరే మళ్ళీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు నొప్పి తగ్గిందక్క అని. ఈ బొడ్డు కింద ఖచ్చితంగా సాధారణంగా 100లో ఒక 20 మెంబర్స్కి రాదేమో, మిగతా వాళ్ళందరికీ పెయిన్ వస్తుందండి. బొడ్డు కింద ఖచ్చితంగా ఇన్ఫెక్షన్ అవుతుంది. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ బట్టి కావచ్చు, అలాగే ఉన్న వాటర్ డిస్టర్బెన్స్ వల్ల కావచ్చు, మన స్టమక్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా అవ్వచ్చు. సో కాబట్టి మనం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే మనకి కొన్ని ఇన్ఫెక్షన్స్ అనేవి మన పొట్ట లోపల నిలవ ఉండిపోతాయట. సో అది డెలివరీ అయిన తర్వాత ఆ పెయిన్ మొత్తం తర్వాత చూపిస్తుంది. కాబట్టి ఆ బొడ్డు కింద వచ్చే నొప్పి తగ్గాలి అంటే మీరు మన ఇంట్లో న్యాచురల్గా దొరికేది మనకు ప్రకృతి సహజంగా ఇచ్చిన తులసి ఆకులు. సో ఈ తులసి ఆకులని మనం కొన్నిటిని తీసుకొని ఇలా తులసి ఆకుల్ని ఒక పాన్లో వేసేసుకొని దోరగా వేపించేసుకోవాలి. ఇలా వేగినప్పుడే మంచి సువాసన అనేది వస్తుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు బొడ్డు కింద అనేది కాపురం పెట్టాలన్నమాట. సో ఈ విధంగా మనం అత్తుకోవాలి. చేతికి ఎలా అత్తుకుంటున్నామో ఆ విధంగా అత్తుకుంటూ ఆ ప్లేస్లో హాయిగా ఉంటుంది, పొట్టలో ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతుంది. సో ఆ పెయిన్ కూడా రిలీఫ్ అవుతుంది. ఏం మాయా మంత్రం ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నిజంగా తగ్గిపోద్ది అనమాట. సో ఇది నా ఎక్స్పీరియన్స్, నాకు కూడా జరిగింది అండ్ ఇంకా చాలామందికి కూడా జరిగింది కదా. సో మీరు కూడా అడిగారు, సో వీడియో చేద్దామని చేశానండి. సో కుట్లు చీము తగ్గాలి అంటే కనుక తేనె రాసుకోండి. అలాగే కుట్లు దురద రాకుండా ఉండాలి మీకు. సో మొత్తం ప్లేస్ మొత్తం మీకు హ్యాపీగా మీకు మీ లైఫ్ స్టైల్ కొనసాగాలి నీట్గా అంటే మాత్రం కొబ్బరి నూనె గోరువెచ్చగా మీరు ఆ ప్లేస్లో అప్లై చేసుకుంటూ ఉండండి, కుట్లు దురద రాకుండా ఉండాలంటే. అలాగే ఈ బొడ్డు కింద నొప్పి తగ్గాలి అంటే తులసాకులు అనేది కొద్ది గోరువెచ్చగా మీరు ఆ ప్లేస్లో అనేది టచ్అప్ చేసుకోవాలన్నమాట. సో ఇది ముఖ్యంగా మీరు ఇంకొక క్వశ్చన్ నాకు కామన్గా వచ్చే క్వశ్చన్ ఏంటంటే, నేను బేబీకి బాత్ టబ్ మీద బాత్ చేయించిన వీడియోలో అన్నిటిలో కామెంట్స్ ఏంటంటే, బేబీకి మిల్క్ ప్రొటెక్షన్ చేయడానికి నాకు మిల్క్ రావట్లేదు అక్క, సో ఏదైనా ఒక మంచి టిప్ చెప్పండి అంటున్నారు. సో నేను మీకోసం ఇది కూడా బెస్ట్ టిప్ చెప్తున్నాను, సూపర్గా వర్క్ అవుతుందండి. బేబీకి వెంటనే మీకైతే మాత్రం వెంటనే పాలు పడతాయి అన్నమాట. నేను చెప్పిన ఒక ఇంగ్రీడియంట్ మీరు తినాలి. సో అది తిన్నట్లయితే మీకు వెంటనే పడతాయి పాలు. ఖచ్చితంగా మనం ప్రోటీన్ అండ్ ఫైబర్ ఫుడ్ అనేది తీసుకోవాలండి. సో మేము తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మీరు ఇలా తీసుకున్నట్లయితే కనుక బేబీకి సర్క్యులేషన్ అవుతుంది. సో నేనేంటంటే మీరు ఇవన్నీ తీసుకున్న పాలు ఉత్పత్తి అవ్వట్లేదు, పాలు అసలు రావడం లేదు అని అనుకుంటున్నారు కదా. సో అవన్నీ చేసినా కూడా రావట్లేదు అంటే కనుక మీరు ఒక ఇంగ్రీడియంట్ ఏంటంటే తాటి బెల్లం అండి. సో నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఇది మన జనరేషన్ వాళ్ళందరూ మర్చిపోయి ఉంటారండి. ఈ తాటి బెల్లాన్ని మీరు, నేను నిజంగా గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, నాకు డెలివరీ అయిన తర్వాత అస్సలు మిల్క్ ప్రొటెక్షన్ లేదు, పాలు అసలు పడలేదన్నమాట. బేబీకి పౌడర్ మిల్కే పట్టించాను. ఎందుకంటే మాకు డెలివరీ అయిన సాయంత్రం మరుసటి రోజు వరకు అస్సలు మనం లేవలేము, బేబీకి అసలు పక్కకు తిరగలేము కదా. సో బేబీకి మిల్క్ కూడా ఇవ్వలేము, ఒక 1 డే పూర్తిగా 2 డేస్ పూర్తిగా కంప్లీట్ అయిపోతే తప్ప. సో నేను బేబీకి పాలు ఇవ్వాలన్నా నాకు మిల్క్ సర్క్యులేషన్ కూడా లేదు కూడాని. అప్పుడు నేను ఏం చేశాను అంటే కొంచెం లేచి కూర్చున్న తర్వాత తాటి బెల్లం తీసుకున్నాను. తాటి బెల్లం తీసుకోగానే నాకు మిల్క్ రావడం స్టార్ట్ అయిందండి. నిజంగానే మా హాస్పిటల్లో అయితే మాత్రం చాలామంది మదర్స్కి మిల్క్ అనేది రాలేదు. సో నా మిల్క్ నేను వాళ్ళందరికీ షేర్ చేయడం జరిగింది, వాళ్ళకి నేను ఈ టిప్ చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా హ్యాపీ అనమాట. ఒక 2 డేస్ 3 డేస్ నుంచి బేబీకి మిల్క్ లేదు. సో నేను ఈ తాటి బెల్లం తినండి, సో నా దగ్గర ఉన్నది వాళ్ళకి ఇవ్వడం, సో నా మిల్క్ ఆ బేబీస్కి పట్టించడం నిజంగా చాలా హ్యాపీగా గడిచిందనమాట హాస్పిటల్లో అయితేనే. సో నేను కూడా వాళ్ళకి టిప్ చెప్పడం జరిగింది. Thanks అక్క, నిజంగా చాలా బాగా వర్క్ అయిందని వాళ్ళు అన్నారనమాట. కాబట్టి నేను కూడా, నాకు కూడా యూట్యూబ్ ఉంది కాబట్టి నేను మీ అందరికీ చెప్తున్నానండి, మీకు పాలు రావట్లేదంటే రోజుకి కనీసం ఒక 5-6 సార్లు వరకు తాటి బెల్లం ముక్క ఎంతైనా తింటూ ఉండండి. ఎంతసేపు ఎంత ఎక్కువ తిన్నా చాలా మంచిది, మన ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా తాటి బెల్లం వచ్చేసి యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్గా పనిచేస్తుంది, మన పొట్టలో చెడ్డ బ్యాక్టీరియా మొత్తం క్లీన్ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే కాన్స్టిపేషన్ సమస్యను కూడా దూరం చేస్తుంది.
మనకి సిజరిన్ అయిన తర్వాత, అంటే డెలివరీ అయిన తర్వాత ఖచ్చితంగా ఒక ప్రతి లేడీ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే కాన్స్టిపేషన్. ఈ కాన్స్టిపేషన్ అనేది ఉండకూడదండి. ఖచ్చితంగా మన లోపల ఉన్న బ్యాక్టీరియా మొత్తం బయటకు పోవాల్సిందే. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రోటీన్ ఫుడ్, ఫైబర్ ఫుడ్ రెండూ తీసుకుంటే సరిపోద్ది. ఈ ఫైబర్, ప్రోటీన్ కూడా చికెన్, ఫిష్లో ఎక్కువగా దొరుకుతుంది. కాబట్టి మనం ఎక్కువ కందిపప్పు తీసుకోవడానికి ట్రై చేయాలి. కందిపప్పు కూడా మనం ఒక చారు రూపంలో కానీ కందిపప్పు రూపంలో మనం తీసుకున్నట్లయితే కూడా ప్రోటీన్, ఫైబర్ అందుతుంది. సో ఈ తాటి బెల్లం తీసుకోవడం కూడా మనకి ఫైబర్ అనేది ఎక్కువ అందుతుంది. ఎక్కువ అందులో ఐరన్ ఉంటుంది అండ్ ఫైబర్ ఉంటుంది అండ్ కాన్స్టిపేషన్ సమస్య తగ్గుతుంది. పాలు కూడా మీకు వెంటనే స్టార్ట్ అవుతాయి, సర్క్యులేషన్ వెంటనే స్టార్ట్ అవుతుంది. సో మీరు ఇలా చేసి చూడండి, మీకు గడ్డలు గడ్డలు కట్టేస్తాయి అనమాట మిల్క్ సర్క్యులేషన్ అయితేనే. నిజంగా చాలా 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 బాగా వర్క్ అవుతుంది. మీరు కనీసం రోజు ఎక్కువ సార్లు తాటి బెల్లం తింటారు, 2 రోజుల పాటు పూర్తిగా తినండి. సో మీకు సర్క్యులేషన్ అవ్వకపోతే నన్ను బేబీకి మీకు నార్మల్గానే మీరు మీ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వండి. మిల్క్ సర్క్యులేషన్ అవ్వడానికి కూడా ఎక్కువ బేబీ ఫీడ్ చేస్తూ ఉంటే సర్క్యులేషన్ అనేది అవుతూ ఉంటుంది. మీరు తాటి బెల్లం తీసుకున్న 1 డేలో మీరు నైట్ టైం బేబీకి మీ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వండి. మనకి మిల్క్ అనేది ఉత్పత్తి చెందడానికి సహాయపడుతుంది బేబీ ఎప్పుడైతే ఫీడ్ చేస్తూ స్టార్ట్ చేసిందో. కాబట్టి మీరు తాటి బెల్లం అనేది తీసుకోవడానికి ట్రై చేయండి. సో నేను ఈ వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా చెప్పాను అనుకుంటున్నాను. మీకు కుట్టుల దగ్గర ఎలాంటి దురద ఉన్నా, నొప్పి ఉన్నా, చీము ఉన్నా కానీ కొబ్బరి నూనె, తేనె అనేది రోజు మొత్తంలో వాడుతూ ఉండండి. బొడ్డు కింద నొప్పి తగ్గాలి అంటే తులసాకులు అనేది కాపురం పెట్టాలన్నమాట. ఆ ప్లేస్లో డైరెక్ట్గా మీరు తులసాకులు తీసుకుంటే మరీ మంచిదండి. తినే ఓపిక ఉంటే నిజంగా టీ తాగి మీరు తులసాకుల్ని రసం చేసుకొని ఒక గ్రీన్ టీ లాగా తాగండి, కొద్దిగా తేనె వేసుకొని. మీకు ఆ ప్లేస్ మొత్తం మాడిపోకపోతే నన్ను అడగండి. అంటే కుట్లు ఉన్న ప్లేస్ మొత్తం కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. మనం అస్తమాను హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని ఉండదండి. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఖచ్చితంగా మనకి వేలల్లోనే ఖర్చులు అవుతూ ఉంటాయి. సో ఆ ఖర్చులను కూడా తగ్గించుకోవచ్చు. ఇంటి చిట్కాలు చాలానే ఉన్నాయండి. సో నేను నాకు తెలిసింది మీతో చెప్పుకున్నాను. మీకు యూస్ఫుల్ అయితే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీకు తెలిస్తే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేశారనుకోండి, వాళ్ళకి కూడా యూజ్ అవుద్ది. సో మీ స్టేటస్లో కూడా, మీ వాట్సాప్ స్టేటస్లో కూడా ఈ వీడియో అనేది పెట్టారంటే వాళ్ళు కూడా చూడొచ్చు. సో మీరు నాకు ఈ హెల్ప్ చేస్తే నాకు హెల్ప్ఫుల్ అవుతుంది అండ్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా కామెంట్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే సో అవి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నాకు తెలిసిందైతే నేను ఖచ్చితంగా చెప్తాను. Thank you for watching అండి. Bye bye.